HariHaraVeeraMallu ఈ నెల ట్వంటీ ఫోర్త్ వస్తుందని అందరు ధీమాగా ఉన్నారు. మరి చూస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మరొక పరీక్ష అనుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా సినిమాని బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో మరి ఎందుకోసం అనుకోవచ్చు? అసలు బ్యాన్ చేస్తే అవుతుంది అనుకోవచ్చా?
ఈ సినిమా పైన హరిహర వీరమల్లు ఎప్పుడైతే ప్రజలకు వచ్చిందో అప్పటి నుంచి కూడా కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న కుట్రపూరిత పనులు అందరు కూడా. ఆయన పాపం ఒకసారి ఒక మాట మాట్లాడిండండి పాపం, ఏమని, సాధారణ వ్యక్తుల కోసం అందరు సాధారణ వ్యక్తులు కూడా సాధారణ రేటుతోనే సినిమా నా సినిమా చూడాలని చెప్పేసి ఒక మాట అనడం తప్పైంది. ఇలా సాధారణ రేట్ అనగానే కథ అందరికి ఇంకా అదైపోయింది. ఇక అరే ఈయన ఏంది ఇట్లా మాట్లాడుతుండే అని చెప్పి, అంటే ప్రజలకు మంచి మాట్లాడినా కూడా తప్పే ఉంది. సాధారణ వ్యక్తులు కుటుంబ సభ్యులతో అందరు కలిసి సాధారణ రేట్లో సినిమా చూడాలని చెప్తే గిట్ట ఒకసారి థియేటర్లు ఆపేస్తామంటారు, థియేటర్లు బంద్ అని చెప్పేసి మొత్తము వాళ్ళంతా పెద్ద ఆ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా అట్లా చేసిర్రు. అదేవిధంగా ఇప్పుడు కావాలి మొన్నటికి మన అది అయిపోయింది కదా సినిమా రిలీజ్కి వచ్చిందని చెప్పేసి మనం అనుకుంటే ఆ సినిమా టీజర్ చూస్తే గిట్ట మొత్తం రికార్డ్ స్థాయిలో బ్రేక్ చేసింది. దీనిలో కూడా అది అంత హిట్ అయిందా అని చెప్పేసి మొత్తము పవన్ కళ్యాణ్ ఏ విధంగా కిందికి తొక్కాలి.
అంటే పవన్ కళ్యాణ్ టీచర్ కూడా ఫేక్ న్యూస్ కావాలని చేశారంటున్నారు, రోబోట్ని పెట్టి అట్లా.
ఫేక్ న్యూస్ అంటే మనం జువర్కు బర్ కాదుగా అండి. ఇప్పుడు సరే అది యూట్యూబ్ వాళ్ళు ఫేస్బుక్ వాళ్ళు వాళ్ళు అయితే గిట్ట అక్కడ నుంచి వాళ్ళ అమెరికా వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఫేక్ న్యూస్ పెట్టని చెప్పారు కానీ ప్రజలు చూస్తారండి. పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రపంచం మొత్తం చూస్తుంది. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అందరు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కోసం చూసిర్రు.
అన్న, ఇప్పుడు ఈ స్టోరీ అంతా కూడా మన తెలంగాణ పోరాట యోధుడు పండుగల సాయన్న కథ, దాన్ని వక్రీకరించి ఈ విధంగా చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. సో అందుకోసమని బ్యాన్ చేస్తున్నాం. మరి నిజంగా మీకు ఆ- ఆ స్టోరీలో కనిపించిందా?
ఒక మాట చెప్పాలా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు బీసీ బిడ్డ, ఇవాళ ఒక బీసీ నాయకుడిని కించపరిచినట్టు ఏ విధంగా చేస్తారండి? ఆయన కోసం ఒక హీరోయిజంగా చూపిస్తారు. ఇవాళ గుర్తుపెట్టుకోవాలి, ఏ సినిమా స్టోరీ రావాలంటే ఒక మనిషిని చూసో, ఒక చెట్టుని చూసో, ఒక పుట్టని చూసో, లేకుంటే ఏదైనా ఒక వస్తువుని చూసి ఒక సినిమాకి ఒకటి స్టోరీ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల ఏం చేస్తారు, ఇలా మన బీసీ నాయకుని సార్ తీసుకొని తీసుకొని తప్పేంది, మనోని కోసం మనం మంచి చేస్తుండే కదా. ఇలా బీసీ వాళ్ళ నడుస్తుంది మన రాష్ట్రాలలో, ఇలా మనోని కోసం గొప్ప చేస్తారు కదా. సినిమాలు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని కించపరిచినట్టు చెయ్యరు. ఇలా అందులో పవన్ కళ్యాణ్ గారు అన్ని విధాలా తెలిసినటువంటి ఒక గొప్ప హీరో. ఇలా ప్రజల కోసం మంచి ఆలోచించట ఆయన. ఇలా అందరి ఇలా ఇండస్ట్రీలో చూడండి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకంటే అంతగానో అభిమానిస్తారు, ఆయన మంచివారు కాబట్టి అభిమానిస్తారు. ఇవాళ ఏ రోజు కూడా ఆయన కూడా ఏ రోజు తప్పుదాలు చేయాలి, తప్పుగా మాట్లాడాలి, డబ్బుల కోసం ఇట్లా చేస్తుండంటే గిట్ట ఇవాళ ఆయన ఆయన సినిమాకు ఏ రోజన్నా ఆయన ప్రొడ్యూసింగ్ చేసుకున్నాడా అండి? ఇవాళ ఆయన వేరే ప్రొడ్యూసర్లకు అవకాశం ఇస్తారు, మీరు అందరు బతకాలి, మీరు అందరు జీవనోపాధం ఉండాలని చెప్పి చేస్తారు తప్ప ఇలా బీసీ బిడ్డ అంతా ఎదిగిందంటే ఇలా మనం గొప్ప విషయం అనుకోవాలి. భారతదేశంలోనే రికార్డు స్థాయి బ్రేక్ చేసి రాజకీయంలో ఎదిగిందంటే ఇప్పుడు ఆయన గొప్ప ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు ఇలా గెలిచిందంటే ఎందుకంటే ఆయన మంచిదానంగా అంటే ప్రజల ఆదరణ వల్లనే కదా. అలాంటి వ్యక్తి సినిమా రావడం వల్ల దీనిలో ఇలా నా ఇలా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిని తీసుకొని కించపరిచినట్టు చేసిందంటే మనం ఏ విధంగా నమ్ముతామండి?
అన్న, ఇప్పుడు ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఎన్నో అవాంతరాలు ఎదురవుతున్నాయి. సో ఈ ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డుపుల్లలు వేసినా కూడా అసలు సినిమా ఆగుతుందంటారా?
ఒక మాట ఈ దీనిపైన కేసు వేసినటువంటి బీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఇలా మనం సినిమా చూడండి, ఇలా ఆయన మనం కించపరిచింది ఏ విధంగా ఎట్లా చెప్తామండి? ఇలా ఇలా సినిమా అయితే చూడలే కదా మనం. సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి థియేటర్లో ఆడుతున్నప్పుడు అప్పుడు ఏమన్నా గిట్ట సినిమాలు గిట్ట ఇబ్బందికరంగా మాట్లాడి ఏమన్నా వేస్తే గిట్ట దానిపైన తీసుకోవాలి తప్ప, చర్య తీసుకోవాలి తప్ప, ఇట్లా సినిమా రిలీజ్ కాకముందే ఇట్లా మనం ఏ విధంగా ఉంచుకుంటామండి? తప్పు కదా ఇది, ఇది వాస్తవం కాదు. అదేవిధంగా ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఆ కుట్రపూరితమైనటువంటి పన్నాలు నడుస్తున్నాయి. సో ఈ పవన్ కళ్యాణ్ గారు సినిమా కంపల్సరీ రిలీజ్ అయితే మీరు ఎంతెంత దొక్కితే అంతంత సినిమా.
అన్న, ఒకవేళ సినిమాని హరిహర వీరమల్లుని బాయ్కాట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపు నుండి ఎలా ఉంటది అన్న?
ఇంకా సినిమా బాయ్కాట్ చేస్తే ఇంకా వేరే ఉంటుంది.
వ్యతిరేకత.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే మీకు తెలుసు ఏ విధంగా ఎంత పవర్ఫుల్ ఉంటారో. ఇలా అభిమాన నాయకుడు సినిమా డిప్యూటీ సీఎం హోదాలో వచ్చిన ఫస్ట్ సినిమా కాబట్టి చూడాలని చెప్పి అందరూ అది చేస్తున్నారు. ఇలా ఫ్యాన్స్ కూడా చాలా డిసప్పాయింట్ ఉన్నారు. అరే మంచి ప్రజల మంచి కోసం చెప్తే వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారు అని చెప్పేసి అది చేస్తారు.